కొంచెం హగ్గులు ఉంటే కొంచెం రొమాన్స్ ఉంటుంది. ఫస్ట్ కిస్ కిస్ ముద్దు ముద్దులతోనే కదా సినిమాల్లో హైలైట్ అయ్యేది. ఓకే, మరి ఈరోజు నైట్కి రా. ఈరోజు ఈరోజు నైట్ వచ్చి కమిట్మెంట్ ఇవ్వు.
বাদাম বাদাম দাদা।
అమ్మ నాన్న అట
మేడం.
బయట అది మెట్రో స్టేషన్ కాడ అరుగుంటని చూస్తావా? ఆ అరుగు కాడ కనీసం దుప్పుడు కూడా లేని ప్రదేశంలో ఇలా ఉంటున్నారు. ఏంది కమిట్మెంట్? ఏంది వాళ్ళు ఎందుకు చూస్తారు కమిట్మెంట్?
అంటే సినిమా అంటే నా సినిమా అంటే చూస్తారు కదా మేడం. మేడం ప్లీజ్ మేడం, కమిట్మెంట్ లేకుండా చూడండి మేడం, ప్లీజ్ మేడం.
సినిమాలో చేయరు అబ్బాయి. దండం పెట్టమ్మగారు అని చెప్పని ఆ తల్లి అడక్కొచ్చిద్ది అనమాట. ఊకో.
మేడం ఫోన్ ఫోన్లో మాట్లాడింది మీరేనా?
అంటే దేని గురించి మా
అంటే హీరో అవడానికి వచ్చా డైరెక్టర్ లాగా? మీరు డైరెక్టర్ అంటారు కదా,
డైరెక్టర్ అవ్వాలని వచ్చావా, హీరో అవ్వాలని వచ్చావా?
అంటే ఆర్టిస్ట్ అవుదామని వచ్చాడు మేడం, హీరో అవుదామని వచ్చాను.
హీరో అవుదామని వచ్చావా? ఏ ఊరమ్మా మీది?
మాది హుస్సేన్ నగరం అని, హుస్సేన్ నగరం అని గుంటూరులో అండి.
గుంటూరా? గుంటూరులో హుసేన్ నగరమా? అచ్చా, నీ హైట్ ఎంత ఉంటుంది?
ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉండిద్ది మేడం, ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉండిద్ది.
ఇంతకుముందు ఎక్కడైనా చేసావా?
అంటే చిన్న చిన్న షార్ట్ ఫిలింలో చేశాను, షార్ట్ ఫిలింలో చేశాను, షార్ట్ ఫిలింలో చేశాను మేడం.
ఏంటండి? ఇక్కడ ఇక్కడికి రండి. షార్ట్ ఫిలింలో చేశారా?
సైడ్ క్యారెక్టర్లు వేస్తే చేశాను. ఇప్పుడు హీరో అవుదాం అనుకున్నాను.
అచ్చా, అంటే ఫిలిం ఇండస్ట్రీ గురించి నీకు తెలిసే వచ్చారా, లేకపోతే ఎవరైనా చెప్తే వచ్చినారా?
తెలుసు మాకు, అందరు తెలుసు మేడం ఫిలిం ఇండస్ట్రీ.
అంటే
ప్రభాస్ తెలుసు హీరోలు, అంటే వాళ్ళ హీరో అవుదాం అనుకుని వచ్చాను.
వాళ్ళలాగే హీరో అవుదామని వచ్చావు కరెక్టే. నీకు ఆల్రెడీ తెలిసే వచ్చారా లేకపోతే తెలియక వచ్చినారా? అంటే ఇంట్రెస్ట్ ఉండి వచ్చినారా?
ఇంట్రెస్ట్ ఉండి వచ్చాను మేడం హీరో అవుదాం.
ఇంట్రెస్ట్ ఉండి వచ్చినారా? అయితే మా ఈ ఐదు మూవీలు నడుస్తున్నాయి,
ఓకే మేడం,
ఐదు మూవీలు నడుస్తున్నాయి. ఫస్ట్ మూవీలో వచ్చేసి నిన్నే హీరోగా పెడతా.
నేనే మేడం హీరో. ఏం సినిమా? సినిమా విన్నా మేడం,
సినిమా టైటిల్ ఇంకా పెట్టలేదు, సో సినిమా షెడ్యూల్ నడుస్తూ ఉంటాయి.
పెద్ద హీరో అయిపోతాను మేడం.
ఇదో నీ పక్కన వచ్చేసి కొత్త హీరోయిన్ ఎవరినైనా సెట్ చేసి పెడతా, సరేనా?
సరే మేడం.
అయితే కొంచెం హగ్గులు ఉంటే కొంచెం రొమాన్స్ ఉంటుంది.
హగ్గులు రొమాన్స్లు అన్నీ ఉంటాయి మేడం. ఫస్ట్ సినిమా కంటే చూస్తారంటారా? ఫస్ట్ సినిమాకే హగ్గులు రొమాన్స్లు అంటే తిట్టుకుంటారేమో.
అంటే ఫస్ట్ కిస్ కిస్ ముద్దు ముద్దులతోనే కదా సినిమాల్లో హైలైట్ అయ్యేది.
డైరెక్ట్గా ఫైటింగ్లు ఫైటింగ్లు అంటే అది హిట్ ఎలా అవుతుంది?
సరే మేడం చేస్తాను.
చేస్తారా? అలాగనే హగ్గులు ఉంటాయి, తర్వాత కమిట్మెంట్లు ఉంటాయి.
కమిట్మెంట్లు అంటే వద్దు మేడం, నాకు చాలా భయం. అది కమిట్మెంట్లు అంటే నా వల్ల కాదు.
అలా కుదరదమ్మా. నిన్ను ఇంత పెద్ద హీరోయిన్ చేస్తుంటే, ఇంత పెద్ద హీరోయిన్ చేస్తుంటే కమిట్మెంట్ లేకుండా ఎలా ఉంటాయి?
కమిట్మెంట్లు అంటే భయం మేడం నాకు, అదొకటి లేకుండా.
భయం అంటే ఎలా? అవు
సరే చేస్తాను మేడం. అట్లా
నేను చేస్తాను, నేను చేస్తాను, దేనికైనా సిద్ధం, నేను చేస్తాను అని అంటే ముందుకి రా.
ఇదే
ఎందుకంటే డైరెక్టర్ ఉంటారు, కో డైరెక్టర్ ఉంటారు, ప్రొజెక్షన్ ప్రొజెక్షన్ వాళ్ళు ఉంటారు, ప్రొఫెసరా ఏదో ఉంటారు, వాళ్ళే ఉంటారు, తర్వాత రైటర్ ఉంటారు,
చేస్తాను మేడం, మీరు కొంచెం ధైర్యం ఇస్తా అంటే చేస్తాను.
చాలా మంది ఉంటారు. దాదాపు పది మంది దాకా ఇవ్వాల్సి వస్తుంది. హీరోకి ఇవ్వ హీరోయిన్కి ఇవ్వాలి, ఆ తర్వాత మెయిన్ మెయిన్ క్యారెక్టర్లు ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు.
నేను చేస్తాను మేడం. మా ఊర్లో పెద్ద హీరో అవుదామని వచ్చాను మేడం నేను.
అంటే అన్నిటికీ ఓకేనా?
మా ఊర్లో ఎవరు ఆర్టిస్ట్ లేరు మేడం, నేను ఒక్కనే హీరో అవుదామని వచ్చాను మా ఊరు నుంచి. మా ఊరికి పేరు తెస్తాను మేడం, మంచి హీరో మా ఊరికి పేరు తెస్తాను మేడం నేను.
ఫస్ట్ మంచి హీరో అయ్యి మీ వాళ్ళకి పేరు తెస్తావు, మీ ఊరికే పేరు తెస్తావా?
మా ఊరికి పేరు తెస్తాను మేడం.
అచ్చా, అయితే ఓకే. మరి ఈరోజు నైట్కి రా. ఈరోజు ఈరోజు నైట్ వచ్చి కమిట్మెంట్ ఇవ్వు.
బాదాం బాదాం దాదా.
మీరు ఎప్పుడు అవుదాం అంటే ఎప్పుడు రా ఎప్పుడు రామంటే అప్పుడు వస్తాం మేడం.
అసలు కమిట్మెంట్ ఏంటో తెలుసా నీకు?
అంటే తెలియదు కానీ మీరు మీరు ఎట్టా అంటున్నారని కంటిన్యూ అయిపోయాను.
తెలీదా? పచ్చిగా చెప్పమంటావా కమిట్మెంట్ అంటే?
చెప్పండి మేడం.
ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిసి చేసేది కమిట్మెంట్ అంటే. కమిట్మెంట్ అంటే
చేసేద్దాం మేడం.
చేసిస్తావా?
అంటే కలిసి చేస్తే అంటే యాక్టింగ్ కదా కమిట్
యాక్టింగ్ కాదు, అమ్మ నాన్న ఆట.
మేడం. అట్లాంటివన్నీ నా వల్ల కాదు మేడం. మీరు ఫస్ట్ సినిమా
నా వల్ల కాదు అంటే ఎక్కడికో తీసుకెళ్ళాలనుకుంటే, అంటే ఇప్పుడు దాకా నువ్వేమనుకుంటున్నావు?
యాక్టింగ్ అన్నారు, సినిమా అన్నారు, హీరో అన్నారు, కమిట్మెంట్లు అంటే తెలియదు మేడం.
ఏ అమ్మాయిలే ఇవ్వంగా అబ్బాయిలు ఎందుకు ఇవ్వలేరు?
అర్థం చేసుకోండి మేడం ఒకసారి, అదొకటి వదిలేయండి మేడం. కమిట్మెంట్లు ఒక్కటి వేరే వేరే చేద్దాం మేడం.
వేరే ఇవ్వాలంటే చాలా టైం పడుతుంది అబ్బాయి.
కమిట్మెంట్ లేకుండా చేస్తాం మేడం. ఐదు సినిమాలు ఉన్నాయి అన్నారు కదా మేడం, కమిట్మెంట్ లేని సినిమా ఏంటి మేడం?
ఇప్పుడు సినిమా అంటే ఒక్క సెకండ్ అలా తెరపైన ఇలా కనిపిస్తే చాలని చెప్పేసి హైదరాబాద్లో
ఆగండి, ఇది తీని తీని ఒకసారి ఫోటో.
ఫోటో కాదు నాన్న, ఈ హైదరాబాద్లో సినిమా ఫీల్డ్కి వచ్చిన వాళ్ళు పిచ్చోళ్ళు అయిపోయి రోడ్ల మీద అక్కడ వెయిటింగ్ చేస్తున్నారు తెలుసా. ఉండటానికి ఇల్లు లేక, పడుకోవడానికి రూమ్ లేక, బయట అది మెట్రో స్టేషన్ కాడ అరుగుంటని చూస్తావా, ఆ అరుగు కాడ కనీసం దుప్పుడు కూడా లేని ప్రదేశంలో ఇలా ఉంటున్నారు.
ఒక ఐదు నిమిషాలు అటు తెరపైన ఇలా కనిపిస్తే చాలు అని అనుకునేవాళ్ళు. నేను హీరోయిన్ చేస్తానన్నాను, ఒక హీరోయిన్ కత్తిలాంటి అమ్మాయిని సెలెక్ట్ చేస్తానన్నాను, నేను ఎక్కడికో తీసుకెళ్తానన్నాను.
మేడం.
ఆఫ్టర్ ఆల్ కమిట్మెంట్ ఇవ్వలేరా?
ఆ కమి మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు మేడం, చూస్తే తిడతారండి.
ఏంది కమిట్మెంట్? ఏంది వాళ్ళు ఎందుకు చూస్తారు కమిట్మెంట్?
అంటే సినిమా అంటే నా సినిమా అంటే చూస్తారు కదా మేడం. మేడం ప్లీజ్ మేడం, కమిట్మెంట్ లేకుండా చూడండి మేడం, ప్లీజ్ మేడం.
సినిమాలో చేయరు అబ్బాయి. అయ్యో రామ స్వామి, నీకు చెప్తే అర్థం కట్లా. మనము సినిమాలో చేసుకోము. ఒక ఇల్లు ఉంటుంది, ఆ హౌస్ హౌస్
తెర మీద అయితే వస్తా కదా మేడం,
హౌస్లో చేసేది తెర మీద వేయరా అబ్బాయి.
తెర మీద వేయరా? సినిమా అంటే సినిమాలో ఉండదు.
ఆహా, సినిమాలో ఇది సీన్ ఉండదు, ఈ సీన్ రియల్, యాక్షన్ అనేది వేరు. చేస్తావు కదా.
చేస్తాను.
అదే కాసేపట్లో హీరోయిన్ వస్తుంది. హీరోయిన్కి నీకు చెప్తానన్నమాట, ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా చేయాలని. నేను డైరెక్షన్ చేస్తుంటా, ఆ డైరెక్షన్లో హగ్గులు ఉంటాయి.
ఇప్పుడు ఇప్పుడే మొదలు మేడం సినిమా.
ఇప్పుడు మొదలు పెట్టాలంటే హీరోయిన్ రావాలి కదా, అందు వేలో ఉంది, వెహికల్ కొంచెం ట్రబుల్ ఇచ్చిందంట.
ఇంతకీ హీరోయిన్ పేరేంది మేడం?
హీరోయిన్ పేరు మల్లడుగు.
మళ్ళీ అడుగా. హీరోయిన్ పేరేంది మేడం?
మల్లడుగు
హీరోయిన్ పేరేంది మేడం?
హీరోయిన్ పేరే మల్లడుగు.
హీరోయిన్ పేరే మళ్ళీ అడుగా.
మల్లడుగు
ఇదేం తేడా ఉంది, ఎప్పుడేం లేదా మేడం? కొత్త హీరోయినా?
కొత్త హీరోయిన్, నేపాల్ నుంచి ఇప్పుడు దింపిన ఫ్లైట్లో నుంచి.
నేపాల్ నుంచా? అంటే నా కోసం మీరు నేపాల్ నుంచి దింపుతున్నారా హీరోయిన్?
మరి హీరోయిన్ అంటే కత్తిలాగా ఉండాలని చెప్పేసి.
ఇండియా హీరో నేపాల్ అమ్మాయి. ఎట్టుంది మేడం, బాగుందా?
బాగుంది, పెడదాం.
టైటిల్ ఇదే పెట్టేద్దాం.
కానీ నువ్వు బాగా చేయాలి మరి బ్యాటింగ్.
చేస్తా మేడం. బ్యాటింగ్ బ్యాటింగ్
బ్యాటింగే.
నేను ఆర్టిస్ట్ అవుదామని వచ్చా మేడం.
అయ్యో స్వామి, నువ్వు ఆర్టిస్ట్వే. ఇప్పుడు పెద్ద పెద్ద హీరోయిన్లు అంత చేసి అంత ఎత్తేది అయింది, కమిట్మెంట్ ఇచ్చే అయినారు తెలుసా. ఉట్టికి ఎందుకు అవుతారు?
మనం తీసే సినిమానేనా లేకపోతే
మనం చేసేది సినిమా. స్టోరీ వచ్చేసి బాగా దగ్గరికి రాయి చెప్తా. స్టోరీ వచ్చేసి ఒక అమ్మాయి,
ఒక అమ్మాయి?
ఆ అమ్మాయికి వాళ్ళ నాన్న పచ్చి తాగుబోతు. జాగ్రత్త విని స్టోరీ.
చెప్పండి మేడం.
వాళ్ళ డాడీ పచ్చి తాగుబోతోడు, వాళ్ళ అమ్మ చాలా పేదరికంలో ఉంది. అయితే వాళ్ళ అమ్మ కూలి పనులకు వెళ్ళి కలుపు అవన్నీ తీసుకొచ్చి రోజుకి మూడు వందల రూపాయలు తీసుకొచ్చిద్ది. ఈ తాగుబోతు అయిన వాళ్ళ భార్యను కొట్టి ఆ మూడు వందల రూపాయలు లాక్కొని తాగేసి వస్తాడు. ఆమె ఏం చేస్తుంది, పిల్లల్ని పోషించుకోవటానికి నడుముకి గట్టిగా అది టవల్ కట్టుకునిద్దంటే ఆకలికి తట్టుకోలేక.
ఏంది అది? టవల్.
మూడు వందలు తీసుకెళ్ళిపోతే ఆమె కాడ డబ్బులు ఎక్కడుంటాయి?
ఉండవు. ఓకే.
ఉండవు కదా. అలాంటప్పుడు ఏం చేయాలి? ఆమె ఆకలికి తట్టుకోలేక కండువ కట్టుకొని టవలు ఇళ్ళ పక్కన అక్కడెక్కడ ఉంటారు కదా పెద్దింటి వాళ్ళు, అమ్మ మా పాపకి ఆకలి అవుతుందమ్మా, అంత అన్నం పెట్టమ్మగారు అని చెప్పని ఆ తల్లి అడక్కొచ్చిద్ది అనమాట. ఊకో
బాధ వేస్తుంది మేడం.
ఇంక చెప్పేది విను. అడక్కొచ్చి ఆ పిల్లలకి పెట్టుకొని పెద్ద చేసిద్ది పిల్లల్ని. అర్థమవుతుందా?
ఇందులో నేను ఎక్కడున్నా ఇంతకీ?
చెప్పేది విను.
చెప్పండి.
స్టోరీ ఇలా ఉంటుంది.
ఓకే,
అటు అడక్కొచ్చి పెట్టి పిల్లల్ని పెద్ద చేసిద్ది. అర్థమవుతుందా?
అర్థమైంది.
పెద్ద చేసి వాళ్ళ నాన్న కట్నం ఇవ్వలేకపోతే ఆ అమ్మాయికి, హలో హీరో వింటున్నావా?
చెప్పండి మేడం. అంటే రే రియలైజ్ రియలైజ్ చేసుకుంటున్నాను మేడం.
ఇంట్రెస్ట్గా వినాలి. ఆ అమ్మాయి అర్థమవుతుందా? ఆ అమ్మాయికి కట్నం ఇవ్వలేక ఆ తండ్రి రెండో సంబంధం అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశాడనమాట.
రెండో సంబంధం.
అంటే ఆల్రెడీ అబ్బాయికి డైవర్స్ అయి ఉంటాయి, అబ్బాయికి పెళ్లి కొడుక్కి ఆల్రెడీ పెళ్ళయి డైవర్స్ అయి ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే. వేరే వాడికి ఇచ్చి చేస్తాడు రెండో సంబంధం.
డైవర్స్ ఇచ్చిన అబ్బాయికి పెళ్లి కాని అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తారనమాట. అర్థమవుతుందా? ఆ అత్తగారింటికి అంటే వాళ్ళ ఆయన తరపున వాళ్ళు ముగ్గురు మగ పిల్లలు, ఒక ఆడపిల్ల.
ముగ్గురు మగ పిల్లలు.
పెద్ద కోడల్ని బాగానే చేస్తుంది, రెండో కోడల్ని బాగానే చూసిద్ది, మూడో కోడలికి వచ్చేసరికి కొట్టి తరిమేస్తారు ఇంట్లో నుంచి. అప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి?
ఒకటైపోద్ది. అంటే ఇప్పుడు నేను వెళ్ళి పెళ్లి చేసుకోవాలి అమ్మాయిని.
ఆ అమ్మాయిని కొట్టి బయటికి నెట్టేసిన తర్వాత అప్పుడు జూమ్ చేస్తే హీరో నువ్వే, ఇలా టైటిల్ పెడితే నువ్వు ఇలా కాళ్ళు రేగేసేసుకుంటూ ఇలా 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 అనుకుంటూ.
మనమేనా మేడం? నేనేనా? ఎయ్ మేడం చాలు మేడం, ఇది ఉంటే చాలు మేడం నాకు. కాదు ఒక కమిట్మెంట్లు హగ్ అయితే హగ్గులు అంటే ఓకే, కానీ కమిట్మెంట్లు ఇవన్నీ.
నా సినిమా టైటిల్ ఇంతే ఉంటుంది. అది డైరెక్టర్లకి ఇస్తావయ్యా నువ్వు, అంటే మా బొట్టోళ్ళకి ఇస్తావు, అందరికి ఎందుకు ఇస్తావు నువ్వు?
సరే మేడం, సరే మేడం, చేస్తాను మేడం.
చేస్తావు కదా. సరే అయితే హీరోయిన్ రాంగల్నే నీకు నేనేం చేస్తానంటే ఫోన్ చేస్తానన్నమాట. ఫోన్ చేస్తాను, నువ్వు ఇక్కడే ఉండు. ఆమె రాంగల్నే నీకు ఆమెకి నేను కలెక్షన్ ఇచ్చేసేసి మాట్లాడేసేసి అసలు ఎలా నటిస్తారు ఏంటని చెప్పేసి చేద్దాం, సరేనా? ఓకే.
ప్రిపేర్ అయ్యి వస్తాను మేడం గ్యాప్.
ఆ గ్యాప్లో ప్రిపేర్ అయ్యరా హీరో నువ్వు, సరేనా?
ఇంకొకసారి తొడ తొడగరు.
నా కొట్టు అయ్ తగ్గేదేలా.
ఓకే మేడం, తగ్గేదే. ఓకే.
సరే వెళ్ళరా మరి.